ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి రేపు అనగా శనివారం రోజున మీ జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేసారండి. నక్కతోక తొక్కేశారండి. ఎంతో అదృష్టం అనేది పట్టబోతుంది. రేపు నుండి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చేసాడండి. ఇక మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారండి. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి రేపటి నుండి అనగా శనివారం రోజున ఈ రాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు? ఆ శివ యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణం అవుతున్నారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో రేపటి నుంచి ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. కానీ ఏ విధంగా మీరు అదృష్ట జాతకులు అవుతారు, మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరతాయి అనే విషయాన్ని అన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ఇక ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి అండి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ రాశివారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారండి. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా ఎంత శుద్ధితో చేస్తారండి. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. తమ ఆలోచనలు ఇతరులకు ఎవరిని తెలియనివ్వరు కూడా, చాలా గోప్యంగా దాచిపెడతారు. ఈ రాశివారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారండి. అలాగే వీరు కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఆ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు కూడా. దీని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమయాలలో చిక్కుకుంటారనమాట. కాబట్టి ఈ కుంభరాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీని కారణంగానే ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదండి. ఉన్నది ఉన్నట్టుగా ముఖంపై మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఈ కుంభరాశి వారికి కోపం కూడా ఒక ప్రళయంలాగా అనేది వస్తూ ఉంటుంది కూడా అండి. ముఖ్యంగా చెప్పాలి అంటే తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తారండి. అలాగే ఈ రాశి వారు ఇంటి భోజనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కూడా.
బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. కుంభరాశి యొక్క జాతకులకి విజయాల దిశగానే నిరంతరం కూడా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే చాలండి, రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వేయాలని చెప్పవచ్చు. ఈ రాశి వారి దీనికి కారణంగానే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కుంభరాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారండి. అలాగే వీరు ప్రజా సంబంధిత చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చండి. ఈ కుంభరాశి వారికి ఉండే మంచి లక్షణాల కారణంగా వీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయం వీరి వెంటే ఉంటుందండి. అలాగే కుటుంబం విషయంలో ఒడిదుడుకులకు లోనై తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటూ ఉంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది కూడా. ఈ రాశివారు బంధువులు కానివ్వండి, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సహాయం చేస్తూ ఉంటారు కూడా అండి. అయితే వీరి సమాజంలో ఉన్నత స్థానాలను, గౌరవ స్థానాలతో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురి అవుతూ ఉంటారు కూడా ఒక్కొక్కసారి. అలాగే ఇతర పక్షపాతం బుద్ధికి ఈ రాశివారు తీవ్రంగా నష్టపోతూ ఉంటారు కూడా. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమేనండి, నిన్నటి వరకు పరిమితం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి అనగా శనివారం రోజు నుంచి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. అవును, మీరు పూర్వజన్మ పుణ్యఫలం రేపటి నుండి ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తీసుకురాబోతున్నారండి. దీనికి కారణం మీరు ఆ శివ యొక్క అనుగ్రహంతో నెంబర్ 1గా వెదగబోతూ ఉన్నారండి. ఆ వ్యక్తి యొక్క రాక మీకు తోడుగా మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ జీవితం అనేది చేంజ్ అయిపోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తి అండి. ఆ వ్యక్తి మీకు వచ్చే సలహాలు, సూచనలు ఎంతో హెల్ప్ అవుతాయండి మీకు. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగంలో కూడా రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి అనగా మే 24వ తారీఖు ఎన్నో కీలకమైన పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయండి. మీరు కలలో కూడా ఊహించరండి. నిజంగా కుంభరాశి జాతకులకి అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. మీ యొక్క జీవితం ఎంతో వినూత్నంగా మారబోతుందండి. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు పరిచయం కూడా కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వామి కూడా కావచ్చండి. ఈ విధంగా ఎక్కడైనా సరే మీ యొక్క జీవితంలోకి మీ తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. ఇక రేపటి నుండి మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతో సపోర్ట్గా మీకు ఉంటారండి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా నీడగా ఉంటారండి. ఖచ్చితంగా ఇక నుంచి మీకు కుంభరాశి జాతకులకి మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి కూడా ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటారండి. ఆ వ్యక్తి మీకు విదేశీకరణం చెప్పడంతో మీకు తెలియని విషయాలు కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు కూడా. కానీ మంచి చెడులను మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళ్తారండి. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు తీసుకుంటారు కూడా. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది కూడా. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా ఏ విధంగా మెలగాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడండి. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం కూడా చూపిస్తాయి. అందువల్ల మీరు చేస్తున్న ప్రతి పనిలో వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారంలో అద్భుతాలు రాణిస్తారండి. ఉద్యోగం చేస్తున్న ప్రతి దాంట్లో కూడా మీరు ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రయత్నాలు అనుకూలిస్తాయండి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయండి. మీరు చేస్తున్న వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతుందండి. మీరు గొప్ప పేరు కూడా తెచ్చుకుంటారండి. విద్యార్థులు పోటీ పరీక్షలు బాగా రాణిస్తారు కూడండి. కాంపిటేటివ్ పరీక్షలో సక్సెస్ను మీరు అందుకుంటారు, ర్యాంకులు సాధిస్తారు. అలాగే కుంభరాశి వారు మీరు కోరుకునే ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారు కూడా. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో 1-2 వ్యక్తిగతమైన సమస్య కూడా పరిష్కార మార్గం దొరుకుతుందండి. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు మీ కల ఫలిస్తుందండి. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, శ్రేయస్సు అలాగే శాంతి కూడా మీకు ఈ సమయంలో అందుతుందండి. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీట్ రావడం కానీ అనేది జరుగుతుందండి. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి మీకు పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాల్లో చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ను కూడా చేసుకుంటూ ఉంటారండి.
ఈ కుంభరాశి వారికి ఇప్పటి నుంచి మంచి రోజులు మొదలయ్యాయని చెప్పుకోవచ్చండి. ఇక మీకు ఇంకా ఎనుకు అడుగు వేయడం అనేది లేనే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకున్న నిరుద్యోగ సమస్య అనేది కూడా తొలగిపోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభించి అందులో మీకు స్థిరతత్వం కూడా లభిస్తుందండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర పనులకు డిమాండ్ బాగా పెరుగుతుందండి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో మీకు సహాయం సహకారాలు కూడా మీకు లభిస్తాయి కూడా. ఈ సమయంలో కుంభరాశి వారు శుభవార్త వినడం అనేది జరుగుతుంది. మీకు శుభవార్త అనేది ఏ దిక్కు నుంచి వస్తుందో కూడా తెలియదండి. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అవకాశం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ కొద్దిపాటి ప్రయత్నంతోనే వీరికి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుందండి. అలాగే ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ నూతన వ్యక్తి పరిచయం కావడం వల్ల మీ జీవితం అనేది మిమ్మల్ని మహా అదృష్ట జాతకులుగా మారుస్తుంది. ధనం మీ ఇంట్లో నాట్యమాడుతుందండి. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గర వచ్చి తీరుతుంది. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయండి. రాబోయే రోజుల్లో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. ఇక మీకు ఇక్కడ నుంచి ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో మీకు సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా రేపటి రోజున ఈ కుంభరాశి వారికి బాగా అనుకూలిస్తాయండి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు సంతానం సౌభాగ్యం కూడా ఉంటుందండి. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు కూడా. అలాగే శత్రువులు కూడా మీకు ఈ సమయంలో మిత్రులుగా మార్చుకుంటారు కూడా. జీవిత భాగస్వామి యొక్క సహాయం సహకారాలు కూడా పూర్తిగా మీకు లభిస్తాయండి. ఈ విధంగా కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా మీ యొక్క జీవితంలో మంచి ప్రయోజనాలు పొందేటువంటి యోగం కూడా మీకు ఉందండి. ఆ విధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగాలు, ఇల్లు లేదా ప్లాట్లు కొనే యోగం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా మీకు రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించిన ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూశారు కదండి, రేపటి రోజు నుంచి అనగా శనివారం రోజు మే 24వ తారీఖున మీ యొక్క జీవితంలోకి రాబోతున్న తలరాతను మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారని తెలుసుకున్నారు కదండి.
అలాగే మీకు ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా తెలుసుకున్నారు కదా. అలాగే ఈ కుంభరాశి వారు మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే ప్రతిరోజు మీరు ఖచ్చితంగా శివ ఆరాధన చేయడం మాత్రం చాలా మంచిదండి, మీకు బాగా కలిసి వస్తుంది కూడా. అలాగే కాలభైరవ సూత్రం పారాయణం చేసినట్లయితే ఈ కుంభరాశి వారికి మరింత మేలు కూడా చేకూరుతుంది. అలాగే ఈ కుంభరాశి వారు ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ శివయ్యకి పంచ అమృతాలతో అభిషేకం చేస్తే కనుక మీకు ఆ శివ యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా మీకు లభిస్తుందండి. కానీ కుంభరాశి జాతకులు మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథలుగా ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు సహాయం చేయండి. ధన రూపంలో లేదా వస్తువు రూపంలో అయినా సరే అన్నదానం చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారని సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతారు కూడా. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.